హలో ఫ్రెండ్స్, హనుమాన్ జంక్షన్ రాణమ్మ తల్లి సంబరాలు మరికొద్ది గంటల్లో ప్రారంభం కాబోతున్నాయి. ఆలయంలో శాంతి కళ్యాణం ఘనంగా నిర్వహించడానికి ఆలయ నిర్వాహకులు అన్నే రాంబాబు, పోల్క నరసింహారావు తదితరులు ఏర్పాట్లు చేశారు. ఉగాది పర్వదినం రోజున ప్రతి ఏటా ఉగాది రోజున ఈ శాంతి కళ్యాణం నిర్వహించడం అందరికీ తెలిసిందే. గత 10 ఏళ్లుగా ఈ ఆలయంలో రాణమ్మ తల్లి తిరునాళ్ళు నిర్వహించడం జరుగుతూ వస్తోంది. ఈ ఆలయంలో ఉదయం 9 గంటలకు శాంతి కళ్యాణం, అంటే గోవిందమాంబ వీరబ్రహ్మేంద్ర స్వామి వాళ్ళ శాంతి కళ్యాణం నిర్వహిస్తారు. అనంతరం సాయంత్రం మేళతాళాలు, కోలాట బృందాలు, విచిత్ర వేషాల మధ్య ఊరేగింపు గ్రామోత్సవం ఘనంగా నిర్వహిస్తారు. అమ్మవారికి కూడా ఈ గ్రామోత్సవంలో భాగస్వామ్యం చేస్తారు. అలాగే రాత్రి వేలాది మంది భక్తులకు అన్నసంతర్పణ కార్యక్రమం కూడా ఏర్పాటు చేశారు. అలాగే తెల్లవారితే సోమవారం తెల్లవారుజామున 4 గంటలకు నిప్పుల గుండం తొక్కే కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశారు, నిర్వహిస్తారు. ఈ కార్యక్రమం తిలకించడానికి అనేక మంది భక్తులు తరలి వస్తారు. అందుకోసం యాత్రికుల సందర్శన కోసం ఇక్కడ స్టాల్స్, వ్యాపారస్తులు స్టాల్స్ కూడా ఏర్పాటు చేశారు. మరి ఆలయాన్ని సందర్శించడానికి చాలామంది చుట్టుపక్కల ప్రాంతాల నుంచి, దూర ప్రాంతాల నుంచి కూడా వచ్చి మొక్కులు మొక్కి తమ కోరికలు తీర్చుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు ఫ్రెండ్స్. మరి ఉగాది పర్వదినం రోజున జరిగే శాంతి కళ్యాణంలో అనేక మంది పుణ్యదంపతులు పాల్గొని ఆ కళ్యాణోత్సవాన్ని నిర్వహిస్తారు. వారి కోరికలను తీర్చుకోవడానికి ఈ కళ్యాణోత్సవంలో పాల్గొని ఇక్కడ పాల్గొనడం పరిపాటి ఫ్రెండ్స్. మరి ఈ కళ్యాణోత్సవంలో భక్తులంతా పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించాలని ఆలయ నిర్వాహకులు అన్నే రాంబాబు ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నారు. అలాగే అన్న సంతర్పణ కార్యక్రమం కూడా అన్న ప్రసాదాన్ని స్వీకరించాలని కూడా కోరుతున్నారు. ఇటీవల ఈ ఆలయంలో వాయు ఆంజనేయ విగ్రహం, వాయు ఆంజనేయ స్వామి విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠించారు. అలాగే ఆలయ ప్రాంగణంలో గంగానమ్మ తల్లి, అలాగే మారమ్మ తల్లి, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠించారు. ఇక్కడ అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ప్రతి సందర్భంలోనూ అనేక పూజా కార్యక్రమాలు, పుణ్య కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. భక్తులు వచ్చి తమ కోరికలను తీర్చుకుంటూ మొక్కులు చెల్లించుకుని వెళ్తూ ఉంటారు. ఈ ఆలయం దినదిన ప్రవర్ధమానమవుతూ భక్తులకు ఒక పెన్నిధిలాగా మారుతుంది. రాణమ్మ తల్లి ఆవాహించిన అమ్మవారు ఇక్కడ తమ కోరికలు తీర్చడానికి మంచి పలుకులు పలుకుతారన్న నమ్మకంతో చుట్టుపక్కల చాలామంది భక్తులు ఈ ఆలయాన్ని సందర్శించి వెళ్తుంటారు ఫ్రెండ్స్. మరి మీరు కూడా సందర్శించి మీ కోరికలు తీర్చుకోండి, లేకపోతే మీ అనుమానాలు నివృత్తి చేసుకోండి. Thank you for watching. Please subscribe our channel.